రంగారెడ్డి జిల్లా డిఎంహెచ్ఓ ఆఫీసులో పిహెచ్ఎన్ గా పనిచేస్తున్న వి పద్మశ్రీ మృతి చెందారు. మరియు పిహెచ్ఈయు H1 Hyderabad జిల్లా అధ్యక్షురాలుగా ఆమె ఉన్నారు.
ఈ హఠాత్ పరిణామంతో ఉద్యోగులు మరియు శ్రేయోభిలాషులు మరియు కుటుంబ సభ్యులు శోకసంద్రంలో మునిగిపోయారు. వైద్య ఆరోగ్య శాఖ పాటు బడంగ్పేటలో కూడా విషాద ఛాయలు అందుకున్నాయి. పద్మశ్రీ అంత్యక్రియలు ఈ నెల 21వ తేదీ సోమవారం జరగనున్నాయి. ఆమె మృతి పట్ల పలువురు సంతాపం ప్రకటించారు. పద్మశ్రీ కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. ఇదిలా ఉండగా ఆకస్మిక మృతి చెందిన వి పద్మశ్రీ గారు దశాబ్ద కాలంగా యూనియన్ కు సేవలందించారు. పద్మశ్రీ గారి పార్థివ దేహానికి పుష్పగుచ్చాలతో నివాళులు అర్పించిన యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు కర్ణాటి సాయిరెడ్డి మరోవైపు పద్మశ్రీ కుటుంబ సభ్యులకు ఆయన ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సంతాపం తెలియజేసి ధైర్యం చెప్పడం జరిగింది. వారితో పాటు వర్కింగ్ ప్రెసిడెంట్ జి రాజశేఖర్, హైదరాబాద్ జిల్లా కార్యదర్శి నరేష్, హైదరాబాద్ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ కె శ్రీనివాస్, ఖమ్మం జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ సందీప్ పాల్గొన్నారు. ఇదిలా ఉండగా శనివారం నాడు పద్మశ్రీ గారు పరమపదించారు. 21వ తేదీ సోమవారం ఉదయం 10 గంటలకు శ్మశాన వాటికలో అంతిమ కార్యక్రమాలు జరుగుతున్నాయి. శతాబ్ద కాలం నుండి వైద్య వృత్తిలో వారి సేవలు అనన్యం. వృత్తి పట్ల నిబద్ధత మరియు అంకిత భావంతో పద్మశ్రీ మంచి పేరు తెచ్చుకున్నారు. వైద్య ఆరోగ్య శాఖలో కూడా పద్మశ్రీ తన సేవ మరియు వికాసన విధుల ద్వారా తనదైన ముద్రను చాటుకున్నారు. పేదలకు సేవ చేయడంలో ఎక్కువగా పద్మశ్రీ గారు మక్కువ చూపేవారు. ఎంతో పేరు ఉన్న పద్మశ్రీ గారు అనుకోకుండా మృతి చెందడం పట్ల పలువురు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.